శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 33 కోట్ల మంది దేవతలు మేషరాశి వారికి అతి త్వరలో ఒక పెద్ద అద్భుతం చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులే. మేషరాశి వారికి ఈ డిసెంబర్ నెల ఆఖరిలో జరగబోయేది ఇదే. మీకు అతిపెద్ద లాటరీ అనేది కలగబోతుంది. సాక్షాత్తు దేవుడి యొక్క అనుగ్రహం మీ మీద కలగబోతుంది. ఇక ప్రతి ఒక్క దేవుడి చూపు మీ మీదే. అలానే దీనితో పాటు మీకు ఒక చిన్న బ్యాడ్ న్యూస్ కూడా ఉంటుంది. ఏ విధంగా మీకు లోటు కలుగుతుంది, అలాగే ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి, అలాగే మీతో పాటు మిమ్మల్ని నమ్ముకొని మీతోనే ఉంటూ మిమ్మల్ని ఎంతసేపటికి నాశనం చేయాలని చెప్పి కోరుకుంటున్న మీ శత్రువు ఎవరు, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి తక్షణమే అన్ని పనులు ఆపేసి మొదటిగా ఈ వీడియోను అయితే చూడండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చేయండి. అప్పుడే కదా ప్రతి ఒక్కటి మేము చెప్పేది మీకు క్లియర్గా అర్థమవుతుంది కూడా. మేషరాశి వారికి రాబోయే సమయంలో మీకు అతిపెద్ద మోతాదులో లాటరీ అనేది కలగబోతుంది. నిజానికి మీకు లాటరీలో డబ్బు అనేది రాబోతుంది, అది కూడా పెద్ద మోతాదులో అనేది రాబోతుంది. ఒకప్పుడు మీకు డబ్బులు ఎంత స్థిరంగా ఉండేవి, కానీ ఇప్పుడు మీకు చిన్న చిన్నగా డబ్బుకు సంబంధించిన ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు. మీరు ఎంతో మంచిగా ఆదాయం చేసుకున్న డబ్బులతో సహా ప్రతి ఒక్కటి మీకు కాస్త కాస్తగా లాస్ అయిపోవడం మూలాన ఏంటంటే డబ్బుకు సంబంధించినవి ఇప్పుడు మీరు చాలా ఎక్కువగా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారని కూడా చెప్పుకోవాలి. అలానే ఇక ఇక్కడి నుంచి మీరు ఇబ్బంది పడవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఎక్కువ పర్సెంట్ ఎక్కువ మోతాదులో మీకు డబ్బు దొరకపోతుంది. ఇక దానికి తోడు ఎలా అయితే మీరు మంచి పొజిషన్కి రాబోతున్నారో మీతో పాటు మీ శత్రువులు కూడా షాక్ అయిపోతారు. వాళ్ళు ఎంతసేపటికి మీరేం చేస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారు, ఎలా మీరు ఎక్కువగా ఎదుగుతున్నారు అనేది మాత్రం చూస్తూ ఉంటారు. వారు పనులు ఆపైనా సరే కంప్లీట్ దృష్టి మీ మీదే పెడతారు. సో మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్న వారు కూడా మీకు కొన్ని పరిస్థితుల కారణంగా మీరు ఎదగకూడదు అని, మీకు సక్సెస్ అనేది రాకూడదు అని చెప్పేసి కంప్లీట్ ఫోకస్ అనేది మీ మీదే పెడతారు. కేవలం ఈ ముగ్గురు మనుషులు. ఈ ముగ్గురు మనుషులు ఎవరు, వాళ్ళ పేర్లు దేనితో స్టార్ట్ అవుతాయి, మీరు వారిని ఎలా గుర్తించగలరు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో ఈ ముగ్గురు శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతసేపటికి కూడా మీ మీద నెగిటివిటీ ఏ యొక్క మాటలు చెప్పేసి ఎక్కువగా ఉండాలని చెప్పిస్తూ ఉంటారండి. మేము ఎలాగైనా సరే అంటే చిన్న చిన్న తత్ర విద్యలు కూడా చేస్తూ ఉంటారు. ఆ చిన్న చిన్న తత్ర విద్యలు ఏవైతే ఉన్నాయో వాటి మూలాన మీకు చాలా ఎఫెక్ట్ అనేది కూడా చూపిస్తుంది. దాని మూలంగా మీకు అయ్యే పనులు కూడా అవ్వకుండా ఆగిపోతూ ఉన్నాయి. మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అని మనం ప్రతి ఒక్కటి చాలా ఆచితూచి అలాగే కరెక్ట్గా ప్లాన్ చేసుకుని వర్క్ అనేది మొదలు పెడతాం. అయితే ఎక్కడ మనకి లోటు అనేది ఉండిపోతుంది, ఎందుకు మనకి సక్సెస్ అనేది రావట్లేదు, మనం అనుకున్న దానికి రివర్స్ ఎందుకు అవుతుందని చెప్పి దాని గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉంటారండి. కానీ ఈ మేషరాశి వారికి ఏంటంటే నరదిష్టి అనేది భయంకరంగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే మీరు ఏ పని చేసినా సరే మీ ఇంట్లో గొడవలు అవ్వచ్చు, ఏదైనా సక్సెస్ అవ్వచ్చు, ఎటువంటి విషయాలైనా సరే ఎవరికి తెలియనివ్వకండి. మీకు తెలియని విషయాలు ఏమిటంటే వీళ్ళు మీ పక్కనే ఉంటూనే మీ గురించి అన్ని విషయాలు తెలుసుకుంటూనే ఉంటున్నారు. వాళ్ళు ఎంతో ఎక్కువగా నమ్మకంగా మీ పక్కనే మీకంటూ ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ చేస్తూ ఉంటారు. మీరు మాత్రం వాళ్ళు మిత్రులు అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీ వెనకాలే పడుతూ ఉంటారు. వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని ఎన్నో రకాలుగా ప్లాన్ చేసి మరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కూడా చూస్తున్నారు. అలాగే మనీ అనేది మీరు ఏదైతే దాచిపెట్టుకొని మంచిగా మీరు స్టేబుల్ పెట్టుకోవాలని మనీ కూడా చాలా రకాలుగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మేషరాశి వారు మీరు పెట్టిన పెట్టుబడి రాకపోవడం, మీరు ఎవరికైనా సహాయం చేస్తే అది తిరిగి రాకపోవడం, ఇటువంటివన్నీ జరుగుతూనే మీరు కన్న కలలన్నీ కూడా అవ్వకుండా ఆగిపోతున్నాయి. కానీ మీరు ఎంతో మంచి మనసు కలిగి ఉంటారు కాబట్టి మంచి అనేది మీకు మళ్ళీ తిరిగి వస్తుంది. మన కర్మ ఫలాలు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా మంచి అనేది జరుగుతుంది. కాబట్టి దానితో పాటు మీ ఫ్యామిలీ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం అతిపెద్ద బాధాకరమని చెప్పుకోవాలి. ఫ్యామిలీ మిమ్మల్ని సపోర్ట్ చేయకపోవడం వల్ల, మిమ్మల్ని అర్థం చేసుకోవడం వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు మీకు ఎంతో తీవ్రమైన బాధ కలుగుతుంది. మిమ్మల్ని మీరు ఎంతో ఎక్కువగా ఒంటరితనంగా ఫీల్ అనేది కూడా అవుతూ ఉన్నారు. అయితే ఇక నుంచి మీరు అలా అనుకోవడం ఆపేయండి. ఎందుకంటే మీకంటూ మంచి రోజులు అనేవి వచ్చేసాయి. మీరు ఎంత ఎక్కువగా అవతల వాళ్ళ విషయంలో దూరి వాళ్ళకి సలహాలు ఇవ్వాలి అనుకోకుండా సైలెంట్గా ఉంటారో మీకు అంతే మంచి అనేది మొదటగా మీకు మంచి జరుగుతుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. మీరు మంచితనానికి పోయి మీకు చెడు చేసిన వాళ్ళని కూడా క్షమించే గుణం పెట్టుకొని అవతల వాళ్ళకి హెల్ప్ చేస్తే గనక ఇక మిమ్మల్ని ఎప్పటికీ కూడా ఎవరు బాగు చేర్చలేరు. శ్రీకృష్ణుడు గీతలు ఇలా చెప్పారు, మనకంటూ ఒక హాని కలిగించినప్పుడు మనస్ఫూర్తిగా వారిని క్షమించండి, కానీ మళ్ళీ అటువంటి మనుషులతో ఎటువంటి లావాదేవీలు కానీ ఎటువంటి సంబంధాలు కానీ పెట్టుకోవద్దు.
ఎప్పటి వరకు అయితే మనం వీటిని పాటిస్తూ ఉంటామో, అంటే ఎంతవరకు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అప్పటిదాకా మన జీవితంలో చెడుకి కారణం మనమే అవుతాం. కాబట్టి మీరు వేరే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళని చేసుకునివ్వండి. మీరు మంచితనానికి పోయి వాటిని మీ మీద వేసుకుంటే మాత్రం చాలా ఎక్కువగా మీరే ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇకపోతే హెల్త్ విషయానికి వచ్చేసరికి మీరు ఎక్కువ శాతంగా మీ హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారండి. దాంట్లో మీకు హోమియోపతిలో కానీ ఆయుర్వేదంలో మాత్రమే మీకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది. కాబట్టి తక్షణమే మీరు అప్రోచ్ అవ్వండి అక్కడికి వెళ్ళి. మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి మంచిగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మేషరాశి వారు ఎంతో ఎక్కువగా ఎమోషనల్గా ఉంటారండి, ఎంతో ఎక్కువగా ఫీలింగ్లో కూడా ఉంటారు. కాబట్టి మీ ఎమోషన్ని, ఫీలింగ్స్ని పక్కన వాళ్ళు క్యాచ్ చేసుకొని వాళ్ళు మీపై అనేది ఫైట్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఎంతసేపటి మీ దగ్గర ఎంతో బాధాకరంగా, ఎంతో దీనభావంతో వచ్చి మాట్లాడేసరికి మీరు కరిగిపోతారు. ఈసారి మీరు అలా చేయకండి. మనుషులకి తగ్గట్టుగానే వాళ్ళతో మీ బిహేవియర్ అనేది పెట్టుకోవడంలో తప్పేమీ లేదండి. మనం అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా వాళ్ళ మనకి ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిసినా కూడా వాళ్ళతో మనం నమ్మకంగా ఉండడం అనేది మన పొరపాటే అవుతుంది. కాబట్టి ఎవరితో ఎలా ఉంటున్నారో దానికి తగ్గట్టుగానే ఉండడంలో ఎటువంటి తప్పు అయితే అస్సలు లేదు. ఇకపోతే స్టూడెంట్స్ అనే వాళ్ళ లైఫ్ అనేది ఎంతో ఎలా ఉంది అంటే మీరు కొంచెం కాస్త శ్రద్ధను ఎక్కువగా చూపించాలి. మన పని అనేది మనమే ఖచ్చితంగా చేసుకోవాలి. బాగానే నమ్ముకొని కూర్చుంటే ఏమీ జరగదు. ఇక మీ శత్రువులు ఎవరైతే మీ చుట్టుపక్కల ఉన్నారో SUR, ఈ SUR పేరు కలిగిన వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళతో మీరు తస్మాత్ జాగ్రత్త అండి. మేషరాశి వారు ముఖ్యంగా SUR మీకు అసలు వాళ్ళ మీద అనుమానమే రాదండి, అంత క్లోజ్గా మీతో ఉంటారు. అటువంటి వాళ్ళు మీకు నమ్మకం దోహం అనేది చేస్తూ ఉన్నారు. ఇకపోతే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులకు మీరు ఏదైతే గురవుతూ ఉన్నారో ఇక దాని నుంచి మీరు బయటపడాలి అంటే మీరు మీ ఇంట్లో ఏదో ఒక తీర్థ స్థలానికి మీరు వెళ్ళినప్పుడు గంగాజలం కానీ లేదంటే తీర్థస్థానంలో ఉన్న నీళ్లు ఇంటికి తెచ్చుకొని దాంట్లో ఒక మంచి వెండి కాయిన్ అంటే చిలవర కాయిన్ కానీ వేసేసి మీ దేవుడు మందిరంలో పెట్టండి. ఈ విధంగా గనక మీరు చేస్తే డబ్బుకు సంబంధించి మీకు ఎప్పుడు కూడా కొరత అనేది ఉండదండి. మీ శత్రువు పేరు ఎవరు, అలాగే ఏ విధంగా డబ్బుకు లోటు లేకుండా ఉండాలని చూస్తారు కదా.
మీకు కానీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకు లైక్ చేయండి. మీకు ఈ ఒక చిన్న లైక్ చేయడం వల్ల మరికొంత మేషరాశి వారికి ఈ వీడియో అనేది చేరుతుంది. అలానే ముఖ్యంగా 33 కోట్ల మంది దేవతలు త్వరలో మేషరాశి వారికి పెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నారండి. మీరు చేసేటువంటి మంచి పనుల ఫలితం అనేది మేషరాశి వారికి ఈ సమయంలో మీకు దక్కపోతుంది. ఇటువంటి పెద్ద అద్భుతం ఆ 33 కోట్ల మంది దేవతలు మీకు చూపించబోతున్నారు. అలాగే ఈ వీడియో చూడని వారు చాలా దురదృష్టవంతులని చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగుతుంది, ముఖ్యంగా అతి త్వరలో వారి యొక్క జీవితంలో జరగబోయే అతి పెద్ద అద్భుతం ఏంటి, అది కూడా మీరు కల్లో కూడా ఊహించిన విధంగా ఉండబోతుంది. ఈ డిసెంబర్ చివరి వారం నుంచి మీ జీవితంలో మీరు అనుకోని పెను మార్పులు జరగబోతున్నాయి. మేషరాశి అనేది రాశి చక్రంలోని మొదటిది. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదములు, కృత్తిక నక్షత్రంలోని తొలి పాదంలో జన్మించిన వ్యక్తులు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు. ఇక మేషరాశి వారు అధిపతి కుజుడు. మేషరాశి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే మంచి మనస్తత్వాన్ని కలిగిన వ్యక్తులు అని చెప్పుకోవాలండి. ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయడానికి ముందు వరుసలోనే ఉంటారు. అలాగే ప్రజ ఆకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారండి. వీరి దగ్గర ఉన్నా లేకపోయినా సరే ఎదుటివారికి ఏదో ఒక విధంగా ఆదుకోవాలని, ఎవరైనా కొంచెం సమయం వీరితో గడిపారంటే చాలండి, ఖచ్చితంగా వారి యొక్క పర్సనల్ విషయాలను వీరికి కూడా చెప్పుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ప్రజలను ఆకర్షించే విధంగా మాట్లాడుతూ ఉంటారు వీరు. అటువంటి మనస్తత్వాన్ని మేషరాశి వారు కలిగి ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించవలసినటువంటి పరిస్థితి కూడా వీరికి ఉంటాయి. బాధ్యతలు కూడా అధికమనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క భారం అంతా కూడా తమ భుజాల మీదే మోస్తూ ఉంటారండి. అలాగే మేషరాశికి చెందినటువంటి విద్యార్థుల జీవితంలో కూడా కొంతమంది మిత్రుల కారణంగా వీరి జీవితంలో అనేక రకాల వంటి సమస్యలు ఇంతవరకు ఎదుర్కొన్నారు. ఇక ముందు మీకు మంచి రోజులు రాబోతున్నాయని కూడా చెప్పుకోవాలండి. అలాగే చెడు సావాసం కారణంగా మీరు జీవితంలో అనేక రకాల అవమానాలు పాలయ్యారు. మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక చక్కటి డెసిషన్ అయితే తీసుకోవడంలో మీరు ఫెయిల్ అవుతూ వచ్చారు. ఈ సమయంలో మీ జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అలాగే ఇరుగు పొరుగు వారితో, కుటుంబ సభ్యులతో చాలా వరకు చాలా సందర్భాలలో అనేక రకాల వంటి ప్రతికూలతను మేషరాశి వ్యక్తులు జీవితంలో చూశారు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. మీ జీవితంలో ఇతర వ్యక్తుల మూలంగా అవమానాలు పాలయ్యారు కూడా చాలా సందర్భాలలో చూశారు. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలను వారిని నమ్మి మీరు చెప్పుకోవడం వల్ల వారు 10 మంది ముందు వాటిని బయటపెట్టి మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తించారు కూడా.
ఈ విధంగా మానసికంగా కూడా మీరు చాలా వరకు కుంగిపోయినటువంటి సందర్భాలు కూడా మీరు చూశారు. అయినప్పటికీ కూడా ధైర్యంగా, అంటే మీ బంధువులు కూడా మీ చేతులు ఉన్నారు, మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతూ ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇన్ని అవమానాలు పడ్డా, ఎంతమంది మిమ్మల్ని చులకనగా చూసినా సరే ఇటువంటి విషయాలన్నిటి నుంచి బయటపడి చాలా వరకు ఇప్పుడు మీలో కొన్ని మార్పులు వచ్చాయి. ఎప్పుడైనా సరే ఒక మనిషి ఎదుగుతుంటే వారు దిగజార్చిపోవాలని, ఎవరైనా ఒక మనిషి మంచిగా ఉంటే ఎలాగైనా సరే వారి మీద అసూయ ప్రదర్శించే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారండి. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారని చెప్పుకోవాలి. మీకు కొన్ని సందర్భంలో మీకు అనుభవం కూడా వచ్చింది. మీ ఎదుగుదలను చూసి చాలామంది ఓర్వలేని వ్యక్తులు ఉన్నారు. వారి యొక్క అసూయ, కుళ్ళు అనేది ఏవైతే ఉన్నాయో అది మీ జీవితంపై నెగటివ్ ఎనర్జీగా మారి అనేక రకాల సమస్యలను ఇది వరకు సృష్టించిందని కూడా చెప్పుకోవాలి. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో మహా పెద్ద అద్భుతమే జరగబోతుంది. ఎందుకంటే మీరు చేసేటువంటి పుణ్యకార్యాలు కావచ్చు, మీరు చేసే మంచి పనులు కావచ్చు, ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాయి. ఆ 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో మీరు కోరుకున్నటువంటి ఒక పెద్ద అద్భుతం సంఘటన జరగబోతుంది. ఆర్థికంగా పురోగతి కూడా సాధించడానికి ఆదాయ మార్గాలు కూడా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో లాభాలు పెరగడానికి మీరు ఇది వరకు ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే గనక ఆ ప్రయత్నం ఫలించే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీరు ప్రమోషన్స్కు సంబంధించి శుభవార్త వినే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అలాగే ఎవరైతే ఉద్యోగాలు ఉన్నారో, ఉద్యోగ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో వారి యొక్క కోరిక కూడా తీరబోతుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది వారి జీవితంలో వారి భవిష్యత్తుకు సంబంధించిన ఒక బలమైన కోరిక అనేది ఉంటుంది. అటువంటి కోరిక మీ యొక్క జీవితంలో ఏదైతే ఉందో ఈ డిసెంబర్ మాసంలో అది తీరే అవకాశాలైతే ఈ సమయంలో మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మీరు చేసేటువంటి మంచి పనుల ఫలితమే, మీరు చేసేటువంటి సత్కారాల ఫలితమే ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. ఆ 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారండి. మీ జీవితంలో ఇక ముందు అనేక రకాల వంటి సంతోషకరమైన వాతావరణాన్ని కూడా మీరు చూడబోతున్నారండి. ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు చూశారు. ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అయ్యారు. ఆర్థికంగా మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసిన, అంటే ఆర్థిక పురోగతి సాధించడానికి ఇంతవరకు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు కూడా.
ఈ విధంగా మీ జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో అతి త్వరలో అద్భుతం జరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే 33 కోట్ల మంది దేవతలు మీకు చాలా సపోర్టుగా నిలుస్తారు. ఈ డిసెంబర్ మాసం నుంచి ఇక మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మీ పైన తమ యొక్క అనుగ్రహాన్ని కురిపించబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఏదో ఒక బలమైన కోరికలు మీరు కలిగి ఉన్నారా? మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఏదైతే జరగాలని ఆరాటపడుతూ ఉన్నారో దానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతమైతే ఈ మేషరాశి జాతకుల యొక్క జాతకంలో కనిపిస్తుంది అని గట్టిగా చెప్పవచ్చు. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. ఎవరిని పడితే వారిని నమ్మి మీ పర్సనల్ విషయాలు చెప్పడం కావచ్చు, ఆర్థికపరమైన విషయాలు చర్చించడం కావచ్చు, ఇలాంటివి అస్సలు చేయకండి. ముఖ్యంగా మేషరాశి వారు ఇరుగు పొరుగు వారితో అలానే కుటుంబ సభ్యులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే మన ముందు చక్కగా మాట్లాడతారు, మన శ్రేయోభిలాషులాగానే బిల్డప్ ఇస్తూ ఉంటారు. కానీ బయటికి వెళ్ళి మనం చెప్పిన విషయాలు వకీకరించి చెప్తూ ఉంటారు. మనల్ని అవమానపరిచే విధంగా, మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారండి. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో చాలా ఎక్కువ మందే ఉన్నారు. మీరు ఇరుగు పొరుగు వారితో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, అంటే ఎవరిని నిజంగా మీరు మంచి కోరుకునేవారు వ్యక్తులు అని దాన్ని అర్థం చేసుకుని ఎదుటి వాళ్ళు ఎలా ఉంటున్నారని కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు అర్థమవుతుంది. అలా వారితో ఏ విషయమైనా షేర్ చేసుకోవాలి, తెలుసుకోండి. లేదంటే మాత్రం అనేక రకాల సమస్యలకు మీకు మీరుగానే కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. అంటే మీరు తీసుకున్న గోతులు మీరే పడతారు. ఈ విధంగా మీ జీవితంలో పెద్ద సమస్యలు మీ తొందరపాటుతనం వల్లే, మీ యొక్క అవగాహన రాహిత్యం వల్లే మీరు సమస్యలు పడుతూ ఎక్కువగా ఎదుర్కొంటున్నారు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మీ జీవితం అనేది చాలా అద్భుతంగా సంతోషంగా సాగిపోతుంది. ఈ విషయంలో మేషరాశి వారు తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక మీకు దేనికి లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. అలాగే మీరు కొన్ని పుణ్య కార్యాలు చేయడం వల్ల ముందు ముందు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. అంటే మీరు అనాథాశ్రమంలో ఉండే ఎవరికైనా సరే, అనాథలకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, వీలైతే ఒక పూట భోజనం తెప్పించడానికి ప్రయత్నం చేసి చూడండి. మీ శక్తి మేరకు వారికి ఏదైనా సరే సహాయం చేయగలిగితే ఇలాంటి చిన్న చిన్న సహాయం చేస్తే చాలండి. ఈ విధంగా చేయడం వల్ల 33 కోట్ల మంది దేవతలు ఇంకా ఎంతోగా సంతోషించి మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలను ఇస్తారు. కాబట్టి మేషరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు ముందు ముందు ఇంకా చూడబోతున్నారని చెప్పుకోవాలి.
అలానే కాకుండా ఈ డిసెంబర్ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయని చెప్పాలి. కానీ కొంతమంది వ్యక్తుల విషయంలో మాత్రం మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అప్పుడే మీ యొక్క జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. అయితే మేషరాశి వారి ఇక ముందు అవమానపరిచిన వారు కూడా ఈ సమయంలో గుణపాఠాన్ని నేర్చుకోబోతూ ఉన్నారండి. ఎందుకంటే వీరిని బాధ పెట్టిన వారు ఏ రకమైన తప్పు చేశారో వారికి ఖచ్చితంగా అర్థమయ్యేలాగా ఆ దేవుడు చేస్తాడు. ఖచ్చితంగా మీ జీవితంలో మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ప్రతిఫలంగా అనేక రకాల బాధలు వారిని చుట్టుముడతాయి. మిమ్మల్ని ఏ విధంగా అయితే అవహేళన చేసి అవమానపరిచారో ఆ అవమానాలన్నీ కూడా వారు రేపటి రోజున ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఈ విధంగా వారు రియలైజ్ అయ్యి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో ఏదైతే మానసిక సమస్య కావచ్చు, శారీరక సమస్య కావచ్చు, ఆర్థికపరమైన సమస్య కూడా కావచ్చు, ఏదైతే ఉందో మీ జీవితంలో ఇక మీకు తీరని కోరిక అయితే ఉందో, లేకపోతే గనక మీకు అంటే గండు సమస్యగా ఏదైతే ఉందో అది తీరే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. చాలా రోజులుగా మీకు ఉన్నటువంటి ఒక బలమైన కోరికను ఈ సమయంలో మీరు అందుకునే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయండి. ఎందుకంటే ఆ 33 కోట్ల మంది దేవతలు మీపై తమ అనుగ్రహాన్ని కురిపించి మీ జీవితంలో పెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నారు. శివ ఆరాధన మీకు చాలా మేలు చేస్తుందండి. ఇక అలానే మీ ఇష్ట దైవాన్ని నిత్యం కూడా స్మరించుకోండి. మేషరాశి వారి ఇంట్లో నిత్య దీపారాధన చేయడం అలవాటుగా చేసుకోండి. మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు కూడా చేయండి. శని భగవానుని కూడా ఆరాధించి చూడండి. ఆ తర్వాత ఇంకా ఎన్నో సత్ఫలితాలు మీరు పొందుకుంటారండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలానే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.